రమ్య పొద్దున్నే లేచేసరికే ఎండ మండిపోతుంది. వాళ్ల రేకుల షెడ్డు పైన ఉన్న టార్పులిన్ కూడా వేడెక్కి లోపల ఇల్లంతా ఆవిరి పట్టేసి ఉంది. పిల్లలు చెమటలతో తడిసి నీరసంగా పక్కన పడుకుని ఉన్నారు. తన భర్త రఘు నిద్రలో నిరాశగా కదులుతూ ఉన్నాడు. మామయ్య రామయ్య, అత్త శాంతమ్మ మట్టి నేల మీద ఒళ్లంతా చెమటలతో కదలలేక కూర్చున్నారు. వాళ్ల జీవితం సులభమేమీ కాదు. రఘు ఒక కూలి. రోజుకి దొరికే పనిపై ఆధారపడటం వల్ల చాలా కొంచెమే సంపాదిస్తాడు. రమ్య ఇళ్లల్లో పనిమనిషిగా పనిచేసి కొంత సహాయం చేస్తుంది. కానీ వేసవి వచ్చిందంటే రోడ్డుపై గుడారం వేసుకొని బ్రతికే వాళ్లకు అది కఠినమైన శిక్షతో సమానం. రఘుకి గత కొన్ని రోజులుగా పని దొరకలేదు. ఉపాధి లేకపోవడంతో ఎండ తీవ్రత పెరగడంతో పరిస్థితి మరింత దారుణంగా మారింది. రోజంతా ఎండలో తడిసి ముద్దవుతుంటే రాత్రివేళలు కూడా వేడికి నిద్ర పట్టడం కష్టంగా మారింది.
అమ్మా, చాలా వేడిగా ఉంది, గాలి విసిరమ్మా.
నాకు నీళ్లు కావాలమ్మా, గొంతెండిపోతుంది. పిల్లలు అలా అడుగుతుంటే రమ్య గుండె ముక్కలైంది. పక్కన మంచినీటి కుండలో ఉన్న నీళ్లను తీసి పిల్లలకు తాగడానికి ఇచ్చింది.
అమ్మా, నువ్వు తాగు.
నాకు వద్దులే తల్లి, నువ్వు తాగు. పిల్లల పరిస్థితి చూసి రమ్య ఇక తట్టుకోలేకపోయింది. అలా ఎండలో కూర్చొని ఆలోచిస్తూ పక్కనే చెట్టు మీద గూళ్ళు కట్టుకొని మురిసిపోతున్న పక్షులను చూసింది. అవి ఎండకు బాధపడకుండా ఇబ్బంది లేకుండా ఉన్నాయి. అదే క్షణం రమ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఏమండి, మనం ఆ చెట్టు మీద ఇల్లు కట్టుకుందామండి.
ఏంటది?
చెట్టు మీద ఆ పక్షులు చూడండి ఎంత సంతోషంగా ఉన్నాయో. మనం కూడా చెట్టుపైకి వెళ్తే మనకు కూడా కాస్తైనా చల్లగా ఉంటుంది. కనీసం పిల్లలు కాస్తైనా నిద్రపోతారు.
మనమందరం ఉండేలా చెట్టుపైన గది ఏర్పాటు చేయాలంటే కష్టమే. కానీ అందరం కలిసి పనిచేస్తే అది సాధ్యమే.
ఆ రోజు నుండే అందరూ కలిసి చెట్టుపైన ఇల్లు కట్టేందుకు సిద్ధమయ్యారు. రఘురామయ్య దగ్గర్లో పడి ఉన్న పాత కట్టెలను, తాళ్లను, గడ్డిని చెట్టుపైన వాళ్ళకి కావలసిన విధంగా ఇంటిని ఏర్పాటు చేసుకోవటానికి కావలసినవన్నీ తెచ్చి ఇచ్చారు.
నాన్నా, నేను కట్టెలు కొట్టగలనా?
ఇది పెద్ద పని బాబు, కానీ నిన్ను చూస్తుంటే గర్వంగా ఉంది.
ఆ విధంగా మూడు రోజుల పాటు కష్టపడి చెట్టుపైన చిన్న గదిని ఏర్పాటు చేశారు. రమ్య పాత గుడారాన్ని తెచ్చి దాన్ని ఇంటి పైకప్పులా వేసి గడ్డితో కప్పింది. ఆ ఇంటికి చిన్న మెట్లు కూడా పెట్టి పైకి ఎక్కేందుకు వీలుగా చేశారు. చివరి రోజున మామయ్య రామయ్య పనిలో ఉండగానే ఎండవేడి తట్టుకోలేక ఒక్కసారిగా కింద పడిపోయాడు.
అయ్యో నాన్న, ఏమైంది?
మావయ్య, ఏమైంది?
నాకు తల తిరుగుతోంది రఘు, బాగా నీరసంగా ఉంది.
ఇదంతా ఎండవల్లే. మీరు కింద ఉండలేరు మావయ్య. చెట్టు మీదకి వెళ్తే మీకు చల్లగా ఉంటుంది.
నేను పైకి ఎలా వెళ్ళగలను?
మీరు ప్రయత్నించండి నాన్న, మేమున్నాం, మిమ్మల్ని వదిలిపెట్టాం.
అందరూ కలిసి రామయ్యను మెల్లగా పైకి ఎక్కించడానికి సహాయం చేశారు. చెట్టుపైన ఇంటి లోపలికి చేరుకున్నాక వడదెబ్బకు అలసిన అతనికి కొద్దిసేపటికే గాలి తగిలి ఉపశమనం కలిగింది.
నిజంగానే రమ్య, నువ్వు గొప్ప ఆలోచన చేశావు. లేకపోతే ఈ వేడికి నేను చచ్చేవాణ్ణి.
ఆ రాత్రి చెట్టుపైన నిద్రపోతున్న పిల్లలు గొప్ప అనుభూతిని చెందారు. చెట్టు క్రింద మైదానంలో ఇంకా వాళ్ళ రేకుల షెడ్లో ఉన్నంత వేడి అక్కడ లేదు. గాలి చల్లగా వీస్తుంది. అందరూ చాలా సంతోషిస్తారు.
అమ్మా, ఇది నిజంగా మన ఇల్లే కదా?
అవును బంగారం, ఇప్పుడు మనం హాయిగా ఉండొచ్చు.
మనకు పెద్ద ఇల్లు లేకపోయినా మనమందరం కలిసి ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళు చెట్టు మీద ఇంటిని ఏర్పాటు చేసుకున్న తర్వాత రాత్రిళ్ళు వాళ్లకు ప్రశాంతంగా మారాయి. ఉదయం పూట రమ్య, శాంతమ్మ చెట్టు క్రింద వంటలు చేసేవారు. పిల్లలు చక్కగా చెట్టుపైన ఇంట్లో ఆడుకునేవారు. పక్షుల కిలకిల రాగాలతో కొత్త రోజు మొదలవుతుందనే ఉత్సాహం అందరిలో కనిపించింది. ఎండవేడి భరించలేక రోడ్డు పక్కన రేకుల షెడ్లో ఇబ్బంది పడుతున్న వాళ్లకు ఇప్పుడు చెట్టు మీద చిన్న గూడు ఏర్పడింది. ఇది తాజ్మహల్ కాదుగాని వాళ్లకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ ఎండాకాలంలో చెట్టుపైన చల్లని ఇల్లు ఆనందంతో పాటు వాళ్లకు జీవితంపై కొత్త ఆశను నింపింది.
ఒక పెద్ద సిటీలో ఉన్న ఒక మహిళల హాస్టల్లో ఐదుగురు అమ్మాయిలు ఒకటే గదిలో కలిసి ఉంటున్నారు. వాళ్ళ అలవాట్లు, అభిరుచులు ఒకదానికొకటి పూర్తిగా భిన్నమైనవి. ఆ కారణం చేతనే వాళ్ళ మధ్య చాలా రోజులుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళల్లో అనిత చాలా తెలివైన అమ్మాయి. తన ధ్యాస అంతా ఎప్పుడూ పుస్తకాలు, చదువుల పట్ల మాత్రమే ఉండేది. తను గది ఎప్పుడూ ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉండాలని కోరుకునేది. ఇంకో అమ్మాయి మేఘన. తనకి టీవీ పిచ్చి. సాయంత్రం అయితే సీరియల్స్, టీవీ షోస్ అలా టీవీలోనే తలదూరుస్తుంది. తను టీవీ చూసే టైంలో ఎవరూ మాట్లాడకూడదు, గొడవ ఉండకూడదు అని ఆశిస్తుంది. సోనియాకి ఫ్యాషన్ ఇంకా మేకప్ అంటే చాలా ఇష్టం. కాలేజ్కి వెళ్లే ముందు, సాయంత్రం బయటకు వెళ్లే ముందు చాలాసేపు అద్దం ముందు తయారవుతూ ఉంటుంది. ఆ సమయంలో ఎవరూ తన పక్కకి రాకూడదని కోరుకుంటుంది. సౌమ్య అందరిలో కాస్త సీరియస్గా ఉంటుంది. అన్నీ టైం టు టైం చేయాలని అనుకుంటుంది. ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటుంది. తన పనులకి ఎవరూ అడ్డు రాకూడదని అనుకుంటుంది. అందరిలో రేఖది నిర్లక్ష్యమైన ధోరణి. తనకంటూ ఏ ప్రత్యేకత లేదు. గదిలో ఉన్న చాలా సమయం నిద్రపోతూనే ఉంటుంది. ఆ రోజు ఉదయం అనిత ఎప్పటికన్నా తొందరగా నిద్రలేస్తుంది. తను ఎగ్జామ్స్కి చదువుకోవాలని కూర్చుంటుంది.
అమ్మయ్యా, ఇప్పుడు నేను కాస్త ప్రశాంతంగా చదువుకోవచ్చు. ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సిన సమ్స్ చాలా ఉన్నాయి.
అరగంట తరువాత మేఘన నిద్రలేచి టీవీలో మ్యూజిక్ పెడుతుంది. తను ఆ పాటలు చూడకపోతే తన రోజు అస్సలు బాగోదని తను భావిస్తుంది. అనిత అసహనంగా మేఘన వైపు చూస్తూ,
మేఘనా, ఇంత సౌండ్ పెడితే నేను ఎలా చదువుకోవాలి? ముందు టీవీ ఆపు, నాకు ఎగ్జామ్ ఉంది. నేను కూడా కాసేపు ఫ్రెష్ అవ్వాలి కదా. కాసేపట్లో ఆఫీస్కి రెడీ అవ్వాలి. నా సమయం నాకు కావాలి.
నేను త్వరగా ఫ్రెష్ అయి మేకప్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం అద్దం నాదే, ముందే చెప్తున్నాను.
అబ్బా, ఉదయాన్నే ఏంటి గొడవ? నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వరా?
వాళ్ళ రూమ్లో వాళ్ళ మధ్య ప్రతిరోజు ఉన్న గొడవే ఇది. సాయంత్రం ఆఫీస్ నుండి రాగానే మేఘన మళ్ళీ టీవీ షోకి టైం అవుతుందని గబగబా టీవీ ఆన్ చేస్తుంది. పెద్ద సౌండ్ పెడుతుంది. సౌమ్య ఏదో ప్రాజెక్ట్ వర్క్తో కష్టపడుతూ ఉంటుంది. టీవీ సౌండ్ వల్ల తను చాలా డిస్టర్బ్ అవుతుంది. మేఘన, టీవీ సౌండ్ తగ్గించు. ఇక్కడ నేను నా ప్రాజెక్ట్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
ఈ వర్క్స్ అన్నీ నువ్వు ఆఫీస్లో చూసుకోవచ్చు కదా. రూమ్లో రిలాక్స్ అవ్వాలని కదా అనుకుంటాం. అందరూ నన్నే కంట్రోల్ చేయాలని చూస్తారు.
ఇప్పుడు నాకు ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, అందరూ కాస్త మెల్లగా మాట్లాడుకుంటారా ప్లీజ్?
అబ్బా, ప్రతిరోజు ఇదే గోల. చిన్న నాప్ కూడా కష్టమే వెళుతాం.
రాత్రి అవడంతోనే రేఖ అందరికంటే ముందే పడుకోవాలని అనుకుంటుంది. తొమ్మిదింటికే మంచం ఎక్కేస్తుంది. కానీ అనిత చదువుకుంటూ లైట్స్ ఆపడానికి ఒప్పుకోదు.
రాత్రిపూట కూడా పడుకోనివ్వరా? లైట్ ఆఫ్ చేయి అనిత, నాకు నిద్ర వస్తుంది. ఇంకా నేను చదువుకోవాల్సింది ఉంది, కంప్లీట్ అయ్యాక ఆఫ్ చేస్తాను. ఛ, ప్రతిరోజు ఇలానే ఉంటుందా?
ఈ విధంగా ప్రతిరోజు ఒకరి పనుల వల్ల ఇంకొకరు ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఎవ్వరికీ మనశ్శాంతి ఉండదు. ఒకరి గురించి ఒకరు ఎప్పుడూ ఆలోచించరు. ఎవరి కోసం కూడా వారి పద్ధతి మార్చుకోకుండా మొండిగా ఉంటారు. దానివల్ల అందరికీ గొడవలు వస్తూనే ఉంటాయి. కొన్ని రోజులకు ఇక అందరూ విసిగిపోయి ఒకరోజు సాయంత్రం కూర్చొని ఒకరి గురించి ఒకరు కంప్లైంట్స్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు సౌమ్య అందరితో తన ఆలోచన చెప్తుంది. ఇలా మనం ప్రతిరోజు గొడవ పడటం మంచిది కాదు. ఎవరి అలవాట్లు వాళ్ళు మార్చుకోవాల్సిన పని కూడా లేదు. కానీ ప్రతి ఒక్కరికి వారి వారి సమయం కేటాయిస్తే బాగుంటుంది.
నాకు సాయంత్రం పూట టీవీ మాత్రం ఖచ్చితంగా కావాలి. నాకు మార్నింగ్ టైం కొన్ని అవర్స్ చదువుకోవడానికి ఉంటే సరిపోతుంది.
సరే అయితే నేను ఆఫ్టర్నూన్ టైంలో నా ఫేషియల్స్ అవి పెట్టుకుంటాను. ఆ టైంలో మాత్రం ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయకూడదు.
హ్మ్. <laughs> నేనెప్పుడూ ఎలానో పడుకుంటూనే ఉంటాను. మీరు చేసేది మీరు చేసుకోండి.
అలా ప్రతి ఒక్కరూ ఎవరికి తగిన సమయం వారు కేటాయించుకుంటారు. అనిత ఉదయం పూట చదువుకుంటే మేఘన ఏడింటికి టీవీ చూస్తుంది. సౌమ్య సాయంత్రం తన వర్క్స్ చేసుకుంటుంది. సోనియా మధ్యాహ్నం తన మేకప్ పనులు చూసుకుంటుంది. అలా వాళ్ళ మధ్య పెట్టుకున్న ఆ సిస్టమ్ని వాళ్ళందరూ ఫాలో అవుతారు. ఇక అప్పటి నుండి వాళ్ళ మధ్య గొడవలు రాకుండా హాయిగా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు.